Hello everyone, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మై ఫస్ట్ ఫ్లైట్ జర్నీ India to Dubai. Bag అయితే ప్యాక్ చేసుకున్నాము. బట్టలు, వంటకు సంబంధించి కూడా అన్నీ అయితే తెచ్చుకున్నాము. వంటకు సంబంధించి అంటే ఫ్యామిలీతో వస్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత కొనుక్కోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో అందుకని వన్ మంత్కి సరిపడా అయితే అన్నీ అయితే తెచ్చుకున్నాము. అన్నీ అయితే ప్యాక్ అయితే చేసుకున్నాము. ప్యాక్ చేసుకున్న తర్వాత రెడీ అయ్యాము. రెడీ అయిన తర్వాత ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. మేమైతే హైదరాబాద్ నుంచి దుబాయ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా బేబీ స్మైల్ ఇస్తుంది అనమాట వీడియోకి. ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయితే అయ్యాము. ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీ మెంబర్స్ అయితే సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. Friends, family members. మాకు ఫ్లైట్ టైం వచ్చేసి నైట్ 7:45 అనమాట. మేము 6:30కి అలా వెళ్ళాము ఎయిర్పోర్ట్కి, లైట్గా వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి చెక్ ఇన్ దగ్గర ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత చెక్ ఇన్ దగ్గర నాకు నా హస్బెండ్కి వచ్చేసి 25 25 50 kgs, మా బేబీకి వచ్చేసి 10 kgs, అంటే 60 kgs. అంటే 60 kgs కంటే 3 kgs extra వచ్చిందనమాట. వెయిట్ వేసిన తర్వాత ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఆ 3 kgsకి వీళ్ళు ఏం చేశారు, 4K కట్టించుకున్నారు, 4000 కట్టించుకున్నారు. 3 kgsకి 4K అంటే 10 kgsకి 12K అనుకుంటా, 12K అలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్లైట్ ఎక్కేటప్పుడు జస్ట్ అలా వీడియో అయితే తీశాను. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్లోకి అయితే ఉంటుంది ఎయిర్ ఇండియాకి అయితే. మేమైతే ఎయిర్ ఇండియా అయితే బుక్ చేసుకున్నాము. ఇదైతే రన్వే మీద ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. అంత ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేదు, చిన్న పాప ఉంది కదా, వీలైతే అవ్వలేదు. జస్ట్ మెమొరీ కోసం 2 or 3 videos అయితే తీసాము. ఇది వచ్చేసి మొత్తం రన్వే మీదే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు night time Hyderabad airport view ఇది అనమాట. కలర్ఫుల్ కలర్ఫుల్ లైట్స్ ఉన్నాయి. యా, చూడ్డానికి బాగానే ఉంది. అంటే మార్నింగ్ టైం ఏమి ఉండదు కదా, సో నైట్ టైం అయితే లైట్స్ అన్నీ ఉంటాయి కదా, బాగుంది, పర్లే. అంటే బేబీస్కి అయితే 2 years దాకా టికెట్ ఉండదు అనుకుంటా, 10% ఉంటుంది అనుకుంటా. మా బేబీకి అయితే అంతే, 10% ఉంది. అంటే 10% మనీ పే చేయాలంతే. 2 years దాకా ఉండదు.
మొత్తం ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయ్యేటప్పుడే. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. అండ్ వెయిట్ వచ్చేసి కొన్ని కొన్ని ఫ్లైట్స్ని బట్టి కూడా ఉంటుంది, అంటే కొన్ని కొన్ని టికెట్ కాస్ట్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. కొన్ని ఎక్కువ కాస్ట్ 1 lakh అలా ఉన్న టికెట్ కాస్ట్కి 40 kgs అలా ఇస్తారనమాట. హైదరాబాద్ టు దుబాయ్ జర్నీ అయితే 3 hours 40 minutes పట్టింది. టికెట్లు కూడా కాస్ట్ తక్కువే, అంత ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. అంటే కొన్ని కొన్ని టైమింగ్స్ని బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట. ఫెస్టివల్స్కి అలా అయితే ఎక్కువ ఉంటుంది అనమాట కాస్ట్. మన ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు ఇండియాకి, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, టికెట్ కాస్ట్ తక్కువే కాబట్టి. ఇది మొత్తం టేకాఫ్ అయ్యేటప్పుడే. టేకాఫ్ అయిన తర్వాత హైదరాబాద్ వ్యూ నైట్ టైం. ఇది వచ్చేసి మాకు వచ్చేసి ఫ్లైట్లో అయితే ఫుడ్ అయితే ఇచ్చారు. రైస్, ఆలూ కర్రీ, రాజ్మా కర్రీ, ఇది వచ్చేసి burger, cake, pasta, water bottles అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకా దుబాయ్ వ్యూ అనమాట. దుబాయ్ వచ్చిన తర్వాత తీసాను ఈ వీడియో అయితే. ఇది వచ్చేసి ఫ్లైట్ అయితే టేక్ ఆన్ అయ్యేటప్పుడు దుబాయ్ వ్యూ అయితే సూపర్ ఉందమ్మా, సూపర్ అంటే సూపర్ ఉంది. అన్ని లైట్స్, ఫుల్ లైట్స్, సిటీ మొత్తం ఫుల్ లైట్స్, సూపర్ ఉంటుంది అబ్బా దుబాయ్ అయితే చూడ్డానికైతే. చాలా ప్లేసెస్ ఉంటాయి చూడ్డానికి. నాకు వీలైన అన్ని వీడియోస్ అయితే తీస్తాను. మేము వెళ్తే, ఒకవేళ వెళ్తే వీడియోస్ అన్నీ తీసి యూట్యూబ్లో అయితే పెడతాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా వీడియోస్. అలానే చూడండి వీడియో మొత్తం అయితే. వచ్చి టేక్ ఆన్ అయిన తర్వాత ఫ్లైట్ దుబాయ్ నైట్ వ్యూ మటుకు సూపర్ ఉంటుంది, లైట్స్, ఫుల్ లైట్స్. ఇది వచ్చి ఇంకా ఫ్లైట్ దిగిన తర్వాత ఎయిర్పోర్ట్లో అయితే దుబాయ్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేసిన తర్వాత బ్యాగ్స్ అనేది తీసుకున్నాము. అంత వీడియోస్ ఏమైతే తీయలేదు. నా వీడియో నచ్చితే please like, share and subscribe my channel. ఎవరు చూసి వదిలేకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.